అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే నేను ఆఫ్టర్ లెవెన్ టు త్రీ ఏమేమి వర్క్స్ చేసుకుంటానో వీడియో చేశాను. నాకు మార్నింగ్ నైన్ కల్లా వంట అంతా అయిపోతుంది. ఆఫ్టర్ నైన్ నేను మా బాబుని స్కూల్కి పంపించేసి వచ్చాక నేను బ్రేక్ఫాస్ట్ చేసి ఇంట్లో చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చేసేసుకుంటాను. కొంచెం రిలాక్స్ అయ్యి వన్ అవర్ తర్వాత లెవెన్ టు త్రీ అనేవి నేను మిగతా పనులు చేసుకుంటాను. ఎందుకంటే త్రీ థర్టీకి మా బాబు స్కూల్ నుంచి వచ్చేస్తాడు. మళ్ళీ వాడు వచ్చేలోపు అన్ని పనులు కంప్లీట్ చేసేసుకోవాలని చెప్పేసి ఏమి చిన్న చిన్న పనులు ఉన్నా అవన్నీ చూసేసుకుంటాను. ఈ దానిమ్మ గింజలు వలవడం అయితే చాలా టైం టేకింగ్. ఏ ఫ్రూట్ అయినా సరే మనము త్వరగానే కట్ చేసుకోవచ్చు, కానీ ఈ దానిమ్మ మాత్రము నేను అన్నీ ఒక్కసారి ఒలిచి గింజలన్నీ ఒక బాక్స్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటాను. ఎందుకంటే అప్పటికప్పుడు మనము గింజలు తీయటము, స్నాక్స్ అలా బాక్స్లో పెట్టాలంటే కష్టం అని చెప్పేసి నేను అన్నీ ముందుగానే ఒలిచి బాక్స్లో పెట్టుకుంటాను. ఎందుకంటే డైలీ మా బాబుకి స్నాక్స్ పెడుతూ ఉండాలి, ఏదో ఒక ఫ్రూట్ ఇస్తూ ఉండాలి. ఎప్పుడు ఒకటే బనానా అట్లా పెడితే తినడు కాబట్టి అప్పుడప్పుడు మారుస్తూ ఉండాలి కాబట్టి నేను ఇలా ప్లాన్ చేసుకుంటాను. ఒక కంప్లీట్ దానిమ్మ తింటే రోజుకి చాలా మంచిది అంటారు, కానీ నాకు ఎందుకో దానిమ్మ తిన్న రోజు జలుబు దగ్గులాగా అనిపిస్తుంది. నాకు ఎలాగో పడదు కాబట్టి మా బాబుకి పెట్టేస్తాను నేను మోస్ట్లీ. ఈ వర్క్ ఫినిష్ అయిపోయాక నాకు ట్వెల్వ్ అవుతుందంటే మా బాబుకి లంచ్ బాక్స్ అయితే ఇవ్వాలి. నేను దగ్గరే కాబట్టి వెళ్ళి ఇచ్చేసి వస్తుంటాను. కొంచెం వేడివేడిగా తింటాడు కాబట్టి అప్పటికప్పుడు ప్యాక్ చేసి పెడుతుంటా. మార్నింగే వాడితో పంపిస్తే ఏంటంటే వాడు తినేసరికి చల్లగా అయిపోతుంది, తింటాడో లేదో అని పెట్టాను. అండ్ ఈ స్నాక్స్ అయితే నేను ఈవినింగ్ ట్యూషన్లో తినడానికి అనేసి పెట్టాను.
లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చాక నాకు మెయిన్ పని ఏంటంటే బట్టలు అనమాట. నిన్న ఆరిపోయిన బట్టలు ఏమైనా ఉంటే అవి తీసేసి ఫోల్డ్ చేసి లోపల పెట్టేసుకుంటే ఇంకా ఇల్లంతా ఫ్రెష్గా అనిపిస్తుంది. అలా చైర్లో వదిలేస్తే ఎన్ని డేస్ అయినా సరే అవి అలానే ఉంటాయి, కానీ అవి ఎవ్వరూ పట్టించుకోరు. ఇక తప్పదు కాబట్టి ఎప్పుడెప్పుడు మడతేసుకుంటే ఇల్లు కూడా నీట్గా ఉంటుందని చెప్పేసి నేను ఎప్పుడెప్పుడే ఫోల్డ్ చేసి పెట్టుకుంటాను. ఈ బట్టలు ఫోల్డ్ చేసినంతసేపు నేను ఏదో ఒక మూవీ ఆన్ చేసుకొని చేస్తుంటాను. లేకపోతే ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ కూడా చేయాలంటే ఇంట్రెస్ట్ రాదు. ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారంటే ఈ వర్క్స్ అయితే కంపల్సరీ, స్కిప్ చేస్తే అస్సలు కుదరదు. ఎందుకంటే యూనిఫామ్ ఉంటుంది కాబట్టి మనము డైలీ వాష్ చేసుకోవాలి, అవి ఫోల్డ్ చేసి మళ్ళీ నెక్స్ట్ డేకి రెడీగా పెట్టుకోవాలి. వన్ డేనే ఇన్ని చేయాలంటే కష్టం కాబట్టి ఆల్టర్నేట్ డేస్ నేను ప్లాన్ చేసుకుంటాను. ఒకరోజు ఆరిపోయిన బట్టలన్నీ ఫోల్డ్ చేసుకోవడానికి, ఒకరోజేమో ఉన్న బట్టలన్నీ వాష్ చేసుకొని ఆరబెట్టుకోవడానికి నాకు ఇట్లా ప్లాన్ చేసుకుంటాను. ఒక్కరోజు అన్నీ చేయాలంటే కష్టం కదా, మళ్ళీ ఫ్రూట్స్ కట్ చేసుకోవాలి, అన్నీ రెడీగా పెట్టుకోవాలంటే అన్నీ ఒక్కరోజు చేసుకోలేము ఎవరైనా సరే. అన్నీ కాకుండా మళ్ళీ సాయంత్రానికి మనము డిన్నర్ ప్రిపేర్ చేసుకోవడానికి కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇన్ని వర్క్స్ ఉంటాయి. ఈ వర్క్స్ అన్నీ నేను మా బాబు మా హస్బెండ్ వచ్చేలోపే నేను ఫినిష్ చేసేసుకుంటాను. ఎందుకంటే వాళ్ళు వచ్చాక కొంచెం వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి కాబట్టి వాళ్ళు రాకముందే ఇవన్నీ నేను కంప్లీట్ చేసుకొని అన్నీ సర్దేసుకుంటాను. వంట కూడా వాళ్ళు వచ్చేలోపే చేసుకుంటాను, వాళ్ళు రాగానే వేడివేడిగా తినేస్తారు కదా అని. ఇంట్లో ఆడవాళ్ళు చేసే పనులు ఎవరికి కనపడవంటారు కదా, అది నిజమే. ఇన్ని చేస్తుంటాను, ఇన్ని సర్దుకుంటూ ఉంటాను, వాళ్ళు వచ్చేసరికి అన్నీ ఫ్రెష్గా రెడీగా ఉంటాయి. కానీ వాళ్ళు మాత్రం మార్నింగ్ నుంచి ఏం చేసావు అంటారు. ఆ ఒక్క మాట సరిపోతుంది మనం ఇన్ని చేసినా వేస్ట్ అని. అసలు బట్టలేమి వాటంతటా అవి వాషింగ్ మిషన్లోకి వెళ్ళవు, వాటంతటా అవి డ్రై అవ్వవు, వాటంతటా అవి ఫోల్డ్ అయ్యి షెల్ఫ్లోకి వెళ్ళవు కదా. ఇవన్నీ ఒక మనిషి ఉంటేనే చేయాలి. వాషింగ్ మిషన్ ఉంది కదా ఏమంత కష్టం అనుకుంటారు, కానీ పైన పని చాలా ఉంటుంది. వాష్ చేయడం ఒకటే దాని పని కదా, మిగతా పని ఎవరు చేస్తారు? ఇంకా మా బాబుకి పనులు అయితే ఇంకా వేరే లెవెల్. వాడు వినడు తొందరగా, త్వరగా రెడీ అవ్వడు, తినడు. హడావుడిగా వాడికి తినిపించి రెడీ చేసి స్కూల్కి పంపించి ఆ వన్ అవర్ నాకు అయితే మామూలుగా ఉండదు, టెన్షన్ టెన్షన్ ఉంటుంది. వాడు స్కూలుకి టైంకి వెళ్ళడు అన్న టెన్షన్ వాడికి ఉండదు, కానీ నాకు ఉంటుంది. వాడిని త్వరగా పంపించాలి, ప్రేయర్ స్టార్ట్ అయ్యే టైంకి వాడు గేట్ దగ్గర ఉండాలి అనేది నా టార్గెట్ అనమాట. ఆ టైంకి వాడిని పంపించడానికి నేను మామూలు టెన్షన్ పడను. వాడు మాత్రం రిలాక్స్డ్గా టీవీ చూసుకుంటూ ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ రెడీ అవుతాడు. ఇక ఆ మార్నింగ్ మార్నింగ్ వాడిని ఏం అనలేక నేనే టెన్షన్ పడుతూ ఉంటాను.
అంత హడావుడిగా రెడీ చేసి పంపించిన తర్వాత ఏమో వాడు స్కూల్కి వెళ్ళిపోయాక నాకు వాడు వెళ్ళిపోయాడు కదా, నేను ఒక్కదాన్ని ఏం చేయాలన్న ఫీలింగ్ ఉంటుంది. పొద్దాకు టీవీ కూడా ఏం చూస్తాము, టీవీ చూసి చూసి కూడా అసలు టీవీ మీదనే విరక్తి వచ్చేసింది నాకు. youtube స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు కొంచెం కొత్త ఫీలింగ్ అనిపిస్తుంది. ఎప్పుడు ఉండే ఇంట్లోనే ఉంటున్నా, ఎప్పుడు చేసే పనులే చేస్తున్నా అన్నట్టు కాకుండా కొంచెం కొత్తగా ఏదో చేస్తున్నాను, కొత్తగా ఏదో నేర్చుకుంటున్నాను అని అనిపిస్తుంది. ఈ youtube జర్నీ నాకు చాలా నచ్చింది. ఎందుకంటే ఇలా youtube వీడియోస్ తీస్తూ దాన్ని ఎడిట్ చేయటము, అప్లోడ్ చేయడము, దానికి కొంతమంది రియాక్ట్ అవ్వడము, అంటే నా వీడియోస్ కూడా రియాక్ట్ అవుతున్నారు, అంటే నేను చేసే పని అందరిలోకి వెళ్తుంది, కొంతమందికి నచ్చుతుంది అనే విషయం నాకు నచ్చింది. ఇంకా కొంచెము ఎనర్జీ ఇచ్చినట్టుగా అనిపిస్తుంది. అంటే ఒకప్పుడు జాబ్ చేస్తూ ఉన్న నేను హౌస్ వైఫ్గా కొన్ని డేస్ ఉన్నాను. ఇప్పుడు youtube స్టార్ట్ చేసి యూట్యూబర్గా అయిపోయాను. చూడాలి ఈ జర్నీ ఎలా ఉంటుందో, ఈ జర్నీ నా లైఫ్లో ఎన్ని చేంజెస్ తీసుకొస్తాయి అనేది. అండ్ ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి.